అరుదైన వస్తువులను కొనుగోలు చేసేందుకు కొంతమంది ఆసక్తి చూపిస్తుంటారు. వాటి కోసం ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికైనా వెనుకాడరు. తాజాగా ఓ పురాతన డైనోసార్ శిలాజాన్ని వేలం వేయగా ఏకంగా 30.5 మిలియన్ డాలర్లకు కొనుగోలు చేశారో వ్యక్తి. అంటే భారత కరెన్సీలో దీని ధర దాదాపు 263 కోట్లు. ప్రపంచంలోని ఏకైక బేబీ డైనోసార్ అస్థిపంజరం వేలంలో 262 కోట్ల భారీ ధరకు అమ్ముడుపోయింది. న్యూయార్క్లో సోత్బే సంస్థ దీన్ని వేలం వేసింది. ఈ అస్థిపంజరాన్ని కొమ్ములు కలిగిన డైనోసార్దిగా గుర్తించారు. 15 కోట్ల సంవత్సరాల క్రితం నాటి లేట్ జురాసిక్ పీరియడ్ కాలం నాటి జీవిగా దీన్ని భావిస్తున్నారు. ఈ డైనోసార్ అస్థిపంజరం 11 అడుగుల వెడల్పు, 6 అడుగుల ఎత్తు ఉంది. దీన్ని 1996లో గుర్తించారు. ప్రపంచంలో ఇప్పటి వరకు మూడో అత్యంత విలువైన డైనోసార్ అస్థిపంజరం ఇది. గతేడాది జూలైలో నిర్వహించిన వేలంలో అపెక్స్ అనే మరో డైనోసార్ శిలాజం 44.6 మిలియన్ డాలర్లు, అంటే భారత కరెన్సీలో దాదాపు 380 కోట్లు ధర పలికింది. అయితే తాజాగా నిర్వహించిన వేలంలో ఆ శిలాజాన్ని ఎవరు కొన్నారన్న విషయాన్ని భద్రతా కారణాల రీత్యా సోథీబే బయటపెట్టలేదు.